నిద్రిస్తున్న యువకునికి తల నిమురుతూ రామమ్మ గొణిగింది. అబ్బా, ఏం పోరడు! ఇసొంటోళ్ళు ఎంతమంది సావాల్నో ఇంకా. అకస్మాత్తుగా బజారులో మోటారు ట్రక్కు చప్పుడయింది. ఎటు విన్నా బూటుకాళ్ల తటతటలే వినరాసాగినవి. ఏవో అరుపులు, తురక భాషలో తిట్లు, దుర్భాషలు, ప్రగల్భాలు, చటేల్ చటేల్ మని మధ్య మధ్య కొరడా దెబ్బలు. చస్తి చస్తి నీ బాంచన్ నాకెరకలేదు, అయ్యో వాయ్యో వావ్వో అన్న అరుపులు, మిన్నుముట్టే ఆక్రోశాలు, అంతకు మించిన క్రూర నినాదాలు ఒండొంటితో పోటీ చేస్తున్నవి. మనుష్యులు ఉన్నవారున్నట్లు బజార్లలో ఏడవబడుతున్నారు. రెండు గడియల క్రితం శ్మశాన వాటికను తలపించిన గ్రామం ఇప్పుడు యమపురిని తలదన్నుతున్నది. మల్లమ్మ గడగడలాడసాగింది. యువకుడు దిగ్గున లేచి కూర్చున్నాడు. ఆ గాఢనిద్ర క్షణంలో మటుమాయమైపోయింది. రివాల్వరు ముసలమ్మ చేతి నుండి తీసుకొని తోటాలెక్కించాడు. బయట జరుగుతున్న అలజడి రెండు నిమిషాల వరకు విన్నాడో లేదో అతన్నొక మహావేశం ఆవరించింది. ముసలవ్వ స్థితి మాత్రం చెప్పేటట్టు లేదు. అది భయం కాదు, వ్యాకులత కాదు, దుఃఖం అసలే కాదు. అపూర్వమైన నిశ్చలత్వం, గాంభీర్యం ఆమెలో ప్రవేశించినవి. బయటి హాహాకారం చెవిసోకిన కొద్దీ ఆమెలో కూడా అదొక రకపు ఉద్వేగం బయలుదేరసాగింది. రివాల్వర్లో తోటాలు నింపుకొని యువకుడు దిగ్గున లేచాడు. తలుపు వద్దకి చకచకా నడిచాడు. గొళ్ళెం మీద చేయి పెట్టాడు. తీయబోయాడు. కానీ కానీ వెంటనే అతని చేయి మీద మరొక చేయి వచ్చి దృఢతరంగా తాకింది అతని చేతిని. అతడు మహాశ్చర్యంతో వెనుకకు తిరిగి చూచాడు. ఆ అన్నాడు. ముసలవ్వదే ఆ ఉక్కుచేయి. యాడికి అని ప్రశ్నించింది ముసలవ్వ. యువకుని మాట తడబడ్డది. తుపాకీ గుండ్ల మధ్య విహరించే ఆ వీర యువకుడు, రాక్షసులనైనా నిర్భయుడై ఎదిరించే ఆ శూర శిరోమణి, దేశ కళ్యాణానికై ప్రళయాన్నైనా ధిక్కరించే తరుణసింహం నేడొక డెబ్బై ఏండ్ల ముసలవ్వ ప్రశ్నకు జంకాడు. అతని గుండె జల్లుమన్నది. కానీ వెంటనే గొంతు సవరించుకుని అన్నాడు. ఎక్కడికేమిటవ్వా, అటో ఇటో తేలిపోవాలి. నిర్దోషుల హింస జరుగుతుంటే చేసిన వాణ్ణి నేను దాగుకోవాలా? దాగడం మాత్రం ఎంతసేపు? ఈ ఇల్లు సోదా తప్పుతుందా? పైగా నా వల్ల మీకు అపాయం కూడాను. నన్ను పోనీ అవ్వా. ముసలవ్వ మాట్లాడలేదు. యువకుని చేయి పట్టి వెనుకకు లాగింది. మంత్రముగ్ధుని వలె అతడామెను అనుసరించాడు. బయట అలజడి అధికమైంది. బూటుకాళ్ల చప్పుడు గుడిసెను సమీపిస్తున్నది. ముగ్గురు నలుగురు వ్యక్తులు గుడిసె ముందు నుండి పక్క ఇంటి ముందటికి వెళ్ళారు. ఆ వెనుక రామీధర్ గర్నీకి గుడిసి యాహీ హై అన్న మాటలు వినిపించినవి. మళ్ళీ ఒకసారి యువకుడు బయటి తలుపు వైపు పోబోయాడు. కానీ ముసలవ్వ అతన్ని వెనక్కి నెట్టింది. రివాల్వరు అతని చేతి నుండి లాగుకుంది. మినుకు మినుకుమంటున్న దీపాన్ని పూర్తిగా ఆర్పింది. మల్లమ్మను పిలిచి చెప్పింది. పొల్లా, నిన్న మర్రి కుమరుడు కుట్టుటానికి ఇయ్యలే, ఆ దుప్పటున్న కండువ తీసుకురా, ఏడబెట్టినవో తేయల్లేం. తెచ్చినవా?
ఆ పిల్లగా ఆ దుప్పటి కట్టుకో, కండువా నెత్తికి చుట్టుకో. ఏమాయ్ గింతసేపా? మళ్ళీ నీ రెండు చేతుల దండెక్కడాలి వానికి, బక్క పలసటోడు మా పడతాయి. పట్టినయా? గంతే. ఒక్క కుర్మదారం ఉంటే బాగుండు, ఇప్పుడేడ దొరుకుద్ది? లేకుంటే లేకపాయే. ఈ పోరని చెడ్డి కూరాటి కుండ కింద దాచిపెట్టే పొల్లా. గొల్లేషమేసినవా కొడుకా? అచ్చం ఎర్రగొల్లోనోలిగనే ఉండవు. ఎవడన్నా మాట్లాడితే గొల్లోనోలిగే మంచిగా మాట్లాడాలి. ఆ అన్నాడు యువకుడు. దాగి తిరిగే కార్యకర్తలకు గొల్ల వేషాలు మామూలే కనుక యువకుడు సంసిద్ధుడైనాడు. వేషం తయారైంది. ఇక ఏ త్రోవనో బయటపడడం మాత్రమే శేషించింది. ముసలవ్వ ఆజ్ఞకై నిరీక్షిస్తున్నాడు. అకస్మాత్తుగా తలుపు మీద నాలుగైదు సార్లు దిలదిలమని దెబ్బలు పడ్డవి. రామీ, ఓ రామీ, ఓ గొల్లరామీ, తలుపుకి ఖోల్ అనే కర్కశ స్వరాలు వినిపించినవి. కొందరు బూట్ల వాళ్ళు ఇంటి చుట్టూ దగ్గర దగ్గరగా నిలుచుంటున్న అలిగిడి వినవచ్చింది. ఇంకేముంది, తప్పించుకునే వీలు లేదు. ఈ గొల్లవేషమంతా వ్యర్థమైనట్లే. యువకుని చేయి రివాల్వర్కై వెదకసాగింది. కానీ ముసలవ్వను అడిగే ధైర్యం రాలేదు. ముసలవ్వ గుసగుస ప్రారంభించింది. మళ్ళీ ఆ మూలకు మంచం వాల్చి గొంగడెయ్యే. పిల్లగా అండ్ల వండుకో, ఊ పండుకో. యువకునికెటూ తోచలేదు. ఇంతకు తుదకు పట్టుపడమే నొసట వ్రాసి ఉన్నట్లున్నది. అలా మంచంలో పడుకోవడం వల్ల లాభమేమో అతనికి బోధపడలేదు. విధిలేక పడుకున్నాడు. మళ్ళీ తలుపు మీద దిబదిబ. ఓ రామీ, తలుపు తీస్తావు లేదు? తీ బిన్న హరాంజాది, మాట్లాడవు? నీకీ తొడకలు తీస్తాం, ఠైర్ పౌరంతి తలుపు, లేకుంటే తోడా ఇస్తాం చూడు. ముసలవ్వ ఇప్పుడిప్పుడే నిద్రలేచిన దాని వలె ఆవలిస్తూ ఒళ్ళు విరిచిన చప్పుడు చేస్తూ అర్ధస్పష్టంగా ప్రారంభించింది. ఎవర్రా పెద్ద దొంగ నాతిరెచ్చి తలుపు కొడతాన్రు? దొంగ ముండా కొడుకులున్నట్టున్నారు. మీ ఇల్లు పాడవడ, పోలీసులు రాను, మీ గత్తర్ రాను, మీ ఈపులు పెట్టినా పలుగుతాయి. బయటి వాళ్ళు మేం పోలీసోళ్ళమని ఇంకా ఏమేమో చెప్పబోయారు. కానీ ముసలవ్వ ఒక్క అక్షరం కూడా వినిపించుకోలేదు. బిగ్గర బిగ్గరగా అరుపు, మధ్య మధ్యన రెండు మాటల గుసగుస. కాలం పాడుగాను, ఎవ్వల కొంపల వాళ్లను పడుండనియ్యరు, నాత్తెరనక పగలనక సంపుతాన్రు. ఇది ఈ భాగంలోని కథ. మిగిలిన భాగాల లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పక చూడండి. ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే.